ప్రశాంత వాతావరణంలో పండుగలను జరుపుకోవాలని బోధన్ ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఈరోజు శాంతి కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏసీపీ మాట్లాడుతూ రాబోయే పండుగలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అన్నారు. పండగ సమయాల్లో వచ్చే పుకార్లను నమ్మొద్దని, ఏవైనా వదంతులు వ్యాపిస్తే సంబంధిత పోలీసులకు సమాచారం అందించాలని ఏసీపీ కోరారు. సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మవద్దని, పండగ సమయాల్లో జరిగే శోభాయాత్రకు ఒకరికొకరు సహకరించుకోవాలని ఏసీపీ శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమంలో బోధన్ టౌన్ సీఐ వీరయ్య, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వివిధ మతాల పెద్దలు పాల్గొన్నారు.
ఈ గణేష్ మండపాన్ని జియో ట్యాగింగ్ చేస్తాము. జియో ట్యాగింగ్ చేయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బోధన్ టౌన్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఏ ఏరియాలో ఎన్ని ఉన్నాయి అని మనకు ఒక మనకు కానీ కమిషనరేట్ కానీ ఎంటైర్ ఈవెన్ డీజీపీ ఆఫీస్లో కూడా మానిటర్ చేస్తుంటారు. ప్రతిదీ కూడా మనకు అకౌంటబిలిటీ ఉంటుంది. సో ప్రతి విగ్రహం కూడా కాబట్టి మనకు ప్రతి విగ్రహం ఎక్కడెక్కడ పెట్టారు అనే దాన్ని కూడా మనం జియో ట్యాగింగ్ చేస్తాము. అది మన అకౌంట్లో ఉంటుంది. తర్వాత నాకు రిక్వెస్ట్ ఏంటంటే, ఒక సీసీ కెమెరా కానీ పెట్టుకోగలిగితే ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఒక సీసీ కెమెరా కూడా పెట్టుకోగలిగితే మనకు చాలా సేఫ్టీగా ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. సీసీ కెమెరాలు ఈ రోజుల్లో అది మనకు చాలా ఉపయోగపడుతుంది, చాలా హెల్ప్ కూడా చేస్తుంటుంది. సో అది కూడా సీసీ కెమెరాలు కూడా మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం ఎన్ రూట్లలో రూట్లో మనకు మసీదులు కానీ నా చిల్లా ఇవి కూడా వస్తే వాటిని మనం ప్రాపర్గా క్లాత్ తోటి కవర్ చేసుకోవటం. తర్వాత రూట్లో చెట్లు ఏమన్నా ఎలక్ట్రిసిటీ కానీ చెట్లు కానీ ఏమన్నా ఉంటే వాటిని ట్రిమ్మింగ్ చేసుకోవటం, కట్ చేసుకోవటము. రోడ్లు వాళ్ళు నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా అధికారులందరూ are and B, municipal, మిగతా వీళ్ళ అధికారులకు కూడా నా విన్నపం ఏంటంటే, మన పట్టణంలో ఎక్కడెక్కడ ఇటువంటి రోడ్డు కానీ ఏదైనా సమస్యలు ఉంటే కూడా వాటిని మీరు సాధ్యమైనంత తొందరగా చే అదే రిపేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు ఇరిగేషన్ కానీ కానీ వీళ్ళందరూ కూడా మన గణేష్ నిమజ్జనం దగ్గర లాస్ట్ టైము పసుపువాగు దగ్గర అక్కడ వాటర్ లేకుంటే లేకపోవడం వల్ల మునుగు మునగటం లే మునగలేకపోయినాయంట విగ్రహాలు. మునగలేకపోతే అక్కడ చిన్న ఇష్యూ అయిపోయిందంట. సో ఈసారి అయితే వాటర్ ఫ్లో ఇప్పుడైతే విపరీతంగా వాటర్ ఫ్లో ఉంది. సో దానికి మనం నిమజ్జనం చేసే టైంకి ఒకవేళ ఆ, ఒకవేళ ఫ్లో తగ్గినా కూడా మనం పాండు లాంటిది ఒకటి ఒకటి మునిగేటట్టు ఒకటి ఏర్పాట్లు చేయాలని నేను అధికారులను కోరుకుంటున్నాను.